Hi friends, welcome to Public Talk T V. Friends, పుట్టినరోజు వేడుక అంటే ప్రతి ఒక్కరికి అదో స్పెషల్. మన పుట్టినరోజుతో పాటు మన రోల్ మోడల్ సెలబ్రిటీస్ పుట్టినరోజుల హంగామా అంతా ఇంతా కాదు. అయితే ఒక్కొక్కరు ఒక్కో విధంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు. మామూలు వ్యక్తుల నుండి వివిఐపీల వరకు ఎవరి స్థాయికి తగ్గట్టు వారు తమ పుట్టినరోజులు సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక తమ అభిమాన హీరోలు, క్యారెక్టర్ ఆర్టిస్టుల పుట్టినరోజున వారి అభిమానుల హడావిడి అంతా ఇంతా కాదు. అయితే మే నెలలో మన తెలుగు సినిమా స్టార్స్ Birthday ఎవరెవరు ఏ ఏ తేదీలలో జరుపుకుంటారో మీకు తెలుసా? తెలియకున్నా నో ప్రాబ్లం, మీకు నేను చెబుతాను. ఇప్పుడు మనం మే నెలలో తేదీల వారీగా టాలీవుడ్ సినీ సెలబ్రిటీస్ పుట్టినరోజులు, వాళ్ళు చేసిన సినిమాల లాంటి విషయాలు తెలుసుకుందాం. మొదటగా ప్రముఖ నటి త్రిష కృష్ణన్. త్రిష మే నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడులో కేరళలోని పాలక్కాడ్లో జన్మించింది. తెలుగులో త్రిష నటించిన వర్షం, అతడు, ఒక్కడు ఇలాంటి పలు హిట్ చిత్రాల్లో నటించిన ఈమె తెలుగులో ప్రముఖ హీరోలందరి సరసన నటించి ఎందరో అభిమానుల్ని సొంతం చేసుకుంది. తెలుగు, తమిళ భాషల్లో ఎన్నో చిత్రాల్లో ప్రముఖ హీరోయిన్గా నటించిన త్రిష నటనకు పలు అవార్డులు కూడా దక్కించుకుంది. ఇక రాయలక్ష్మి. రాయలక్ష్మి ఎన్నో కన్నడ సినిమాలు, తెలుగు సినిమాల్లో మెరిసిన ఈ తార మే ఐదున పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కర్ణాటకలోని హుబ్లీలో జన్మించింది. రాయలక్ష్మి తెలుగు, కన్నడ, తమిళం, మలయాళ భాషల్లో నటించి మంచి నటిగా గుర్తింపు పొందింది. తెలుగు సినిమాల్లో మెరిసిన మరో నటుడు సందీప్ కిషన్. తమిళనాడు చెన్నైలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ఏడవ తేదీన జన్మించిన సందీప్ కిషన్ తెలుగు సినిమా పరిశ్రమలో ఎంట్రీ ఇచ్చాడు. తెలుగులో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లాంటి చిత్రాల్లో నటించిన సందీప్ కిషన్ సినిమాటోగ్రాఫర్ అయిన చోటా కే నాయుడు, శ్యామ్ కే నాయుడులకు మేనల్లుడు. ఇక వర్ధమాన నటుడు, తెలుగు యువతకు role model rowdy boy Vijay Deverakonda పుట్టినరోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మే తొమ్మిది. అచ్చమైన తెలుగువాడు. తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో జన్మించిన విజయ్ ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లా పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి హయ్యర్ సెకండరీ పాఠశాలలో చదువుకున్నాడు. ఈ సంవత్సరంలో పది నెలలు అతను తల్లిదండ్రులకు దూరంగానే ఉన్నాడు. ముప్పై ఏళ్ల తెలంగాణ కుర్రోడు విజయ్ దేవరకొండ రెండు వేల పదిహేనులో తెలుగు సినిమాలు ఎవడే సుబ్రహ్మణ్యం మూవీలో రిషి పాత్రలో అద్భుతంగా నటించి తెలుగు ప్రేక్షకుల అభిమానం చూరగొన్నాడు. విజయ్ దేవరకొండ ప్రముఖ దర్శకులు శేఖర్ కమ్ముల సినిమా లైఫ్ is బ్యూటిఫుల్లో ఒక చిన్న రోల్ చేశాడు. అదే సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన నాగ్ అశ్విన్ తన తర్వాత సినిమా ఎవడే సుబ్రహ్మణ్యంలో హీరో నానితో పాటు విజయ్కి కూడా మంచి అవకాశం ఇచ్చాడు. దీంట్లో ఎక్స్ట్రీమ్ పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను అలరించిన విజయ్ ఆ తర్వాత తరుణ్ భాస్కర్ డైరెక్షన్లో పెళ్లి చూపులు సినిమాలో నటించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఆ తర్వాత అర్జున్ రెడ్డి సినిమాతో మరో హిట్ కొట్టి యువత చూపులు తన వైపు తిప్పుకున్నాడు.
ఇక మరో హీరోయిన్ సాయి పల్లవి. సాయి పల్లవి కూడా ఇదే రోజు అంటే మే తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో కోటగిరిలో జన్మించింది. ప్రముఖ డ్యాన్సర్గా గుర్తింపు పొందిన ఈ మలయాళీ భామ ప్రేమం సినిమాతో తెరపై మెరిసింది. డ్యాన్స్ రియాలిటీ షో ఈటీవీలో ప్రసారమైన ఢీ ఫోర్లో అద్భుత ప్రదర్శన చేసింది. తెలుగులో ఎంసీఏ, ఫిదా, పడిపడి లేచే మనసు, లవ్ స్టోరీ సినిమాల్లో నటించి కథానాయికగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక తెలుగులో యాంకర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్న శ్రీముఖి మే పది పంతొమ్మిది వందల తొంభై మూడులో తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్లో జన్మించింది. యాంకర్గానే కాకుండా చంద్రిక, ప్రేమ్ ఇష్క్ కాదల్ సినిమాలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఇదే రోజు మే పదిన గుజరాతీ భామ నమితా కపూర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మే పదవ తేదీన గుజరాత్లోని సూరత్లో జన్మించింది. ఇక ప్రముఖ నటుడు సుధీర్ బాబు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మే పదకొండున జన్మించాడు. ప్రేమ కథా చిత్రం సినిమాలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక మన హీరో రాజ్ తరుణ్ ఇదే రోజు అంటే మే పదకొండు పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆంధ్రప్రదేశ్ విజయవాడ ప్రహ్లాదపురంలో జన్మించాడు. సినిమాల్లోకి రాకముందు రాజ్ తరుణ్ యాభై రెండు షార్ట్ ఫిలిమ్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఉయ్యాలా జంపాలా, సినిమా చూపిస్తా మామా సినిమాల్లో నటించి ప్రేక్షకుల నుండి పాజిటివ్ రెస్పాన్స్ పొందాడు. ఇక ప్రముఖ నటుడు రామ్ పోతినేని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదిహేనున హైదరాబాద్లో జన్మించాడు. దేవదాసు సినిమాతో అరంగేట్రం చేసిన ఈ తెలుగు యువకుడు యంగ్ అండ్ డైనమిక్ పర్సన్గా గుర్తింపు పొందాడు. జగడం, రెడీ, మస్కా, ఒంగోలు గిత్త, ఉన్నది ఒకటే జిందగీ లాంటి సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక మన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవైన హైదరాబాద్లో జన్మించారు. మాజీ ముఖ్యమంత్రి, తెలుగు సినిమా ఇండస్ట్రీని ఏలిన నందమూరి తారక రామారావు నటవారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న ఈ యంగ్ టైగర్ తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రస్థానాన్ని ఏర్పరచుకున్నారు. చిన్నతనంలోనే కూచిపూడి డాన్సర్గా పేరు తెచ్చుకున్న జూనియర్ ఎన్టీఆర్ బాలరామాయణం సినిమాలో నటించి చిన్నతనంలోనే తన నటనా కౌశలాన్ని చాటుకున్నాడు. రెండు వేల ఒకటిలో నిన్ను చూడాలని సినిమాతో హీరోగా పరిచయమైన ఎన్టీఆర్ రాజమౌళి డైరెక్షన్లో స్టూడెంట్ నెంబర్ వన్, సుబ్బు, ఆది, నాగా లాంటి బ్లాక్ బాస్టర్ మూవీలో నటించాడు. అంతేకాకుండా రెండు వేల మూడులో సింహాద్రి, ఆంధ్రావాలా, సాంబా, నా అల్లుడు, నరసింహుడు, యమదొంగ, కంత్రి, అరవింద సమేత సినిమాలతో అదరగొట్టాడు. ఇక తెలుగు సినిమాల్లో సిరివెన్నెల సీతారామశాస్త్రి అంటూ తెలియని వారు ఎవరూ ఉండరు. తెలుగు ఇండస్ట్రీలో ఎంతో గుర్తింపు పొందిన లిరిక్ రైటర్ సిరివెన్నెల సీతారామశాస్త్రి పంతొమ్మిది వందల యాభై ఐదు మే ఇరవైవ తేదీన ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లా అనకాపల్లిలో జన్మించారు. తెలుగు సినిమాల్లో ఎన్నో పాటలు రాశాడు, ఎన్నో అవార్డులు గెలుచుకున్నారు. ఇక మరో తెలుగు హీరో, ప్రముఖ నటుడు మోహన్ బాబు తనయుడు మంచు మనోజ్ కుమార్ మే ఇరవై పంతొమ్మిది వందల ఎనభై మూడులో జన్మించాడు. బాల నటుడిగా గుర్తింపు పొందిన మంచు మనోజ్ పుణ్యభూమి నా దేశం సినిమాలో నటించాడు. హీరోగా రెండు వేల పద్నాలుగులో దొంగ దొంగది సినిమాలో నటించి, రాజుబాయ్, వేదం సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక చంద్రమోహన్ తెలుగు సినీ నటుడు. అతను కామిక్ పాత్రలకు ప్రసిద్ధి చెందాడు మరియు అనేక తెలుగు చిత్రాల్లో నటించి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేశాడు.
అతను ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో జన్మించాడు. అతను మే ఇరవై మూడు పంతొమ్మిది వందల నలభై మూడున పమ్మిడి ముక్కల అనే చిన్న గ్రామంలో జన్మించాడు. అతను బాపట్ల వ్యవసాయ కళాశాల నుండి గ్రాడ్యుయేట్ చేశాడు. అతనితో కలిసి పనిచేసిన చాలామంది హీరోయిన్లు ఎంతో ఉన్నత స్థానం చేరుకున్నారు. అతనితో కలిసి నటించిన హీరోయిన్లు పెద్ద తారలుగా మారడానికి, చంద్రమోహన్తో నటించిన సినిమాలు వారి నటనా పాటవాలు ప్రదర్శించడానికి ఎంతో ఉపయోగపడ్డాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పదహారేళ్ల వయసులో శ్రీదేవి సిరిసిరి మువ్వలో జయప్రదతో నటించి మంచి నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అతను ప్రధాన పాత్రలో నటించిన కొన్ని చిత్రాలు సీతామాలక్ష్మి, రాధా కళ్యాణం, రెండు రెళ్ళు ఆరు, చందమామ రావే, రామ్ రాబర్ట్ రహీం చిత్రాల్లో నటించాడు. ప్రముఖ దర్శకుడు కె రాఘవేంద్రరావు కృష్ణా జిల్లా కంకిపాడు మండలం కోలవెన్ను గ్రామంలో ఇరవై మూడు మే పంతొమ్మిది వందల నలభై రెండున జన్మించాడు. వివిధ భాషల్లో దర్శకుడుగా, నిర్మాతగా తెలుగు సినిమా పరిశ్రమలో ప్రధానంగా పనిచేశారు. కె రాఘవేంద్రరావు బ్రహ్మాండ నాయగన్, ఓం నమో వెంకటేశాయ వంటి ప్రముఖ సినిమాల్లో పనిచేశారు. కె రాఘవేంద్రరావు లాస్ట్ చిత్రం రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో బ్రహ్మాండ నాయగన్. ఇక వైవిఎస్ చౌదరి. వైవిఎస్ చౌదరి పంతొమ్మిది వందల అరవై ఐదు మే ఇరవై మూడున కృష్ణా జిల్లా గుడివాడలో జన్మించారు. ఇక వైవిఎస్ చౌదరి జీవిత చరిత్ర చూసుకుంటే ఇతను ఒక తెలుగు సినిమా రచయిత, దర్శకుడు, నిర్మాత, పంపిణీదారు, ప్రదర్శనకారుడు మరియు సంగీత సంస్థ యజమాని. అక్కినేని నాగార్జున నిర్మించిన శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి చిత్రంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దర్శకుడిగా అరంగేట్రం చేశారు. ఆ తర్వాత నాగార్జున నటించిన సీతారామరాజు, మహేష్ బాబు నటించిన యువరాజు, నందమూరి హరికృష్ణ సినిమాలకు దర్శకత్వం వహించారు. ఆ తర్వాత అతను తన సొంత ప్రొడక్షన్ హౌస్ బొమ్మరిల్లు వారిని స్థాపించాడు మరియు లాహిరి లాహిరి లాహిరితో కలిసి తన సొంత దర్శకత్వం వహించాడు. తర్వాత సీతయ్య, దేవదాసు, ఒక్కమొగాడు, సలీం చిత్రాలకు దర్శకత్వం వహించారు. వీటిలో సలీం తన ప్రొడక్షన్ హౌస్ నుండి లేని ఏకైక చిత్రం. ఇక మరొక నటుడు సూపర్ స్టార్ కృష్ణ ముప్పై ఒకటి మే పంతొమ్మిది వందల నలభై మూడున జన్మించారు. వయస్సు డెబ్బై ఆరు సంవత్సరాలు. శ్రీ ఘట్టమనేని వీరరాఘవయ్య చౌదరి మరియు శ్రీమతి ఘట్టమనేని నాగరత్నమ్మ దంపతులకు జన్మించిన ఐదుగురు పిల్లల్లో పెద్దవాడు. కృష్ణ పూర్తి పేరు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. సాధారణంగా కృష్ణ అని పిలుస్తారు. అతను ఆంధ్రప్రదేశ్లోని తెనాలి సమీపంలోని బుర్రిపాలెంలో పుట్టి పెరిగిన ఈ సూపర్ స్టార్ మూడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించిన టాలీవుడ్ యొక్క అత్యంత పేరు ప్రఖ్యాతులు పొందిన నటుల్లో ఒకరిగా గుర్తింపు పొందారు. మొదటి కలర్ మూవీ, మొదటి సినిమాస్కోప్ మూవీ, మొదటి సెవెంటీ ఎంఎం మూవీ మరియు మొదటి కౌబాయ్ మూవీ వంటి తెలుగు చలనచిత్ర పరిశ్రమల్లో అనేక ప్రథమాలను పరిచయం చేసిన ఘనత ఆయనది. అతను పదిహేడు చలనచిత్రాలకు దర్శకత్వం వహించాడు. అతను పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇందిరాను వివాహం చేసుకున్నాడు. కృష్ణకు ఐదుగురు సంతానం. ఇద్దరు కుమారులు రమేష్ బాబు చిత్ర నిర్మాత, ప్రిన్స్ మహేష్ బాబు ప్రసిద్ధ నటుడు మరియు ముగ్గురు కుమార్తెలు పద్మావతి, ప్రియదర్శిని, మంజుల. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నటి, దర్శకురాలు విజయ నిర్మలను వివాహం చేసుకున్నారు.
హలో, నేను మీ తాగుబోతు రమేష్.
హాయ్ అండి, this is Jabardasth Ramu.
Hi అండి, నేను మీ చేతనా ఉత్తేజ్. నమస్తే.
Please subscribe Public Talk.
Please like, share and subscribe Public Talk. Thank you.
Subscribe to Public Talk Team.